Hi madam. Madam, మీరు క్లాస్ ఫస్ట్ రోజు ఇచ్చిన స్విచ్ బోర్డ్ నాకు చాలా బాగా వర్కౌట్ అయింది మేడం. ఈరోజు కూడా చక్కటి రిజల్ట్ వచ్చింది మేడం నాకు. మా అక్క కూతురు బీటెక్ కాలేజీలో జాయిన్ అవ్వాలనేసి టీసీ కోసం వెళ్ళింది మేడం. వాళ్ళు ఎందుకమ్మా టీసీ అంటే, నేను వేరే కాలేజీలో జాయిన్ అవుతాను సార్, కౌన్సిలింగ్కి వెళ్ళాలి అని అంటే, వద్దమ్మా నువ్వు ఇక్కడికే వచ్చేయి, ఈ కాలేజీలోనే ఫ్రీగా చదువుకో, నువ్వేం ఫీజు ఏం కట్టద్దు, మాకు స్కాలర్షిప్ వస్తేనే అది రాలేదంటే నువ్వు ఫీజే కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు ఫ్రీగా చదువుకోమ్మా బీటెక్ అయ్యేంత వరకు అని చెప్పారు మేడం. చాలా హ్యాపీగా ఉంది మేడం, అద్భుతమైన miracle madam, thank you madam. అలాగే మరొకటి మేడం, చిన్నదే కావచ్చు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది మేడం. నా కూతురు వాళ్ళ క్లాస్లో మ్యాథ్స్ టీచరు ప్రాబ్లం ఇచ్చారంట మేడం. ఇది ఎవరికి వచ్చో ఎవరికి రాదో చెప్పమంటే చేతులు ఎత్తమన్నారంట మేడం. రాని వాళ్ళు ఎవరో ఫస్ట్ చెయ్యి ఎత్తండి అంటే, మా అమ్మాయికి రాకపోయినా తనేం చెయ్యి ఎత్తకుండా గమ్మున ఉన్నిందంట మేడం. సరే వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తలేదు కదా, మీకు ఈ ప్రాబ్లం ఇస్తాను చేయండి అని అన్నారంట మేడం. అంటే మా అమ్మాయికి రాకపోయినా చెయ్యి ఎత్తలేదు, కానీ ప్రాబ్లం అయితే ఎవరు చేయలేదు, వచ్చిన వాళ్ళు కూడా ఎవరు చేయలేకపోయినారు. మా అమ్మాయి మాత్రం కరెక్ట్గా చేసింది మేడం, వెరీ గుడ్ అన్నారంట స్కూల్లో టీచర్స్. చాలా హ్యాపీగా ఉంది మేడం. ఇది నాకు చాలా అద్భుతమైన మిరాకిల్ మేడం. నేను క్రియేషన్ బుక్లో ఎలాగైతే రాసుకున్నానో అలాగే అద్భుతంగా మిరాకిల్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. Thank you madam, thank you madam, thank you so much.
నమస్తే మేడం, నా పేరు అనురాధ. నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. మీ క్లాస్కి వచ్చినాక నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. నేను ఫస్ట్లో అనుకున్నాను ఎన్ని చేస్తున్నా ఏం జరగట్లేదు, మిరాకిల్ ఏం జరగట్లేదు అనుకున్నా. కానీ క్లాస్లో మీరు ఒకరికి చెప్పారు, నేను అట్లే రాసుకుంటున్నా మేడం, నేను అట్లే చేస్తున్నాను. కానీ నాకు ఈరోజు ఒక మిరాకిల్ జరిగింది మేడం. మా పాప ఫస్ట్లో చాలా డల్గా ఉండేది మేడం, అసలు చదివేదే కాదు. 2 మార్క్స్ 5 మార్క్స్ అట్లా వచ్చేది మేడం. కానీ ఇప్పుడు ఎగ్జామ్లో 3rdర్యాంక్ వచ్చింది మేడం. చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. 86% పాస్ అయింది మేడం. చాలా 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 thank you madam. Me classes వింటుంటే చాలా బాగున్నాయి. కానీ క్లాస్లో చెప్పేకి నాకు కొంచెం భయంగా ఉంది, టెన్షన్గా ఉంది, దానికి చెప్పలేకపోయాను. అందుకనే వాయిస్ మెసేజ్ పెడుతున్నాను. చాలా చాలా thanks madam. మీ వీడియోస్ చాలా బాగున్నాయి మేడం. మీరు చెప్పేది చాలా బాగుంది మేడం. ఇంప్రూవ్ అవుతున్నాం మేడం. నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. చాలా చాలా thank you, thank you, thank you so much madam. Thank you madam.